M R cable T V news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఫెంగల్ తుఫాన్తో నెలకొరిగిన వరి, పైరు తడిసిన ధాన్యం, ఆందోళనతో రైతన్నలు. నంద్యాలలో ఈ నెల ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు తహసీల్దార్ ప్రియదర్శిని వెల్లడి. నంద్యాల వైండింగ్ చేసిన రోడ్డుకి దివంగత నేత నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి పేరు పెట్టాలి. మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి. యాగంటి క్షేత్రంలోని పెద్ద కోనేరులో పది మంది స్నేహితులు సరదాగా పందెం, ఒక నిండు ప్రాణం బలి. కోవెలకుంట్లలో పద్నాలుగు సంవత్సరాలుగా సొంత నిధులతో పింఛన్లు పంపిణీ చేస్తున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి. మహానంది నుండి గాజులపల్లి వెళ్లే రోడ్డు అధ్వాన అవస్థలు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు, ప్రజానికం. పండగ వాతావరణంలో నిర్వహించే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు భారీ సమావేశానికి ఆహ్వానం. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. గాడిద పాలకు భలే గిరాకీ, లీటర్ పదివేలు, పిల్లలకు దగ్గు ఆయాసానికి వినియోగిస్తున్న జనం. కర్నూలు ట్రాఫిక్ నియంత్రణకై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్న ఎస్పీ బిందు మాధవ్.
గతేడాదిలాగా ఈ ఏడాది కలసి వస్తుందని వరి సాగు చేసిన రైతుల ఆశలు ఆవిరయ్యాయి. ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నాలుగు రోజులుగా వివిధ మండలాల్లో చిరుజల్లుల నుంచి మోస్తారు వర్షాలు కురిశాయి. ఇదే సమయంలో నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, బనగానపల్లె నియోజకవర్గాల పరిధిలో వరి కోతలు ముమ్మరంగా జరుగుతున్నాయి. పలు చోట్ల కోత కోసి ధాన్యాన్ని ఆరపెట్టారు. వర్షాలకు ఆ ధాన్యం తడిచిపోవడంతో రైతులు ఆందోళన అంతా ఇంతా కాదు. తడవడం వల్ల ధాన్యం రంగు మారే ప్రమాదం ఉంది. ఇప్పటికే ధరలు పడి ధాన్యం రాశుల్లో నిలిచిన నీటిని తోడేస్తున్న రైతులు పోయి నష్టాలు మూటగట్టుకుంటున్న కర్షకులకు ప్రస్తుత తుఫాను మరింత దెబ్బతీసింది. వరి ధాన్యాన్ని మార్కెట్ యార్డులో ఆరబోసేందుకు రైతులు అష్టకష్టాలు పడ్డారు. ప్రభుత్వం స్పందించి మద్దతు ధరతో ధాన్యాన్ని కొనుగోలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఇవి ఏం పనికే రావు. ఇవంతా ఇంకా పండించి బర్రెలకు పోసుకోవాల్సింది. ఇంకా మొలకెత్తి పనికే రావు ఇట వడ్లు.
మొలకెత్తినాయి కదా. వర్షం
వర్షం ఇట్లాంటి వర్షాలు వచ్చి ఇంత నష్టపోతే రైతు ఇట ముందుకు వచ్చారు, ఇట ముందుకు వచ్చారు నాయన. చూడు ఎంత నష్టమో, మళ్ళీ రేటు లేకపోయా వడ్ల గింజలకు. ఎట్టా ఎట్ట బాగుపడాలా ఇంకా రైతు? ఆత్మహత్య చేసుకుని సావాల్సింది. మచ్చుకు పోయినాయి అన్ని కూలల్లో పోయినాయి. నీళ్ళు నీళ్ళు వచ్చినాయి అంతా వడ్ల కిందికి.
బాగా పడింది కదా వర్షం.
బాగా పడింది వర్షం, భద్రంగా పడింది. నీళ్ళు పారినాయి, నీళ్ళు కుప్పల కిందికి
పారి మొలకలు ఎత్తినాయి.
మొలకలు ఎత్తినాయి అన్ని వడ్లు. ఎట బతకాలా చూడకంగా పెట్టుబడి
ఏ పేరు పేరు?
నా పేరు లక్ష్మే. మార్కెట్లో పోసుకుంటే మళ్ళీ నానిపోయినాయి, మట్టంగా ఏం లేవు, పట్టకప్పుడే నిలవలే. ఏమన్నా న్యాయం చేయరు
ప్రభుత్వం ఆదుకుంది.
అంతే, వాళ్ళు న్యాయం చేయరు ఏమన్నా.
ఏమన్నా న్యాయం చేయరు మాకు అను.
నంద్యాల గ్రామ స్థాయిలో భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కరించే ప్రాథమిక ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నెల ఆరు నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లుగా నంద్యాల తహసీల్దార్ ప్రియదర్శిని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామ స్థాయిలో భూ వివాదాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ నెల ఆరు నుండి ఎనిమిదవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తున్నామని, రూరల్కు సంబంధించి కానాల్లో ప్రారంభం అవుతుందని, అదేవిధంగా అర్బన్కు సంబంధించి కొత్తపల్లె గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగిందని, భూ సమస్య ఉన్నవారు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
నంద్యాల మండల ప్రజలకు నమస్కారం అండి. గవర్నమెంట్ గారి గవర్నమెంట్ ఆదేశాల మేరకు మరియు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు రెవెన్యూ సదస్సులు మండలంలో ప్రతి విలేజ్లో జరపబడును. ఈ రెవెన్యూ సదస్సులకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలందరూ తమ భూమికి సంబంధించి ఏదైనా సమస్యలు ఉంటే ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఈ రెవెన్యూ సదస్సులకు వచ్చి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ సదస్సుల్లో భాగంగా నంద్యాల రూరల్ మండలానికి సంబంధించి కానాల్లో రేపు ఆరో తేదీ రెవెన్యూ సదస్సులు నిర్వహించబడతాయి. మరి అర్బన్ మండలానికి సంబంధించి కొత్తపల్లిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించబడతాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. సో గ్రామంలో ఉండే రైతులు అండ్ ఇతర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నంద్యాల అభివృద్ధికి కృషి చేసిన మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి గతంలో నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా రోడ్డు ప్రమాదంలో ఎంతో మంది యువతీ యువకులు ప్రాణాలు కోల్పోయారు. ఏ రాజకీయ నాయకుడు చేయని పని ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి రోడ్డు వెడల్పుకు శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నంద్యాలలోని పద్మావతి నగర్ ఆర్చి నుండి సాయిబాబా నగర్ ఆర్చి వరకు ఎనభై అడుగుల రోడ్డు వైండింగ్ చేసిన రోడ్డుకి దివంగత నేత నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి పేరు పెట్టాలని గతంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అనుమతులను జీవోను అమలు చేయాలని ఈ రోజు నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని మున్సిపల్ మాజీ కార్యాలయ మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి కలిసి నంద్యాల పట్టణ అభివృద్ధి గురించి చర్చించారు. అనంతరం గాంధీ చౌక్ నుండి సాయిబాబా నగర్ వరకు రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. ఇక ఆ రోడ్డుకి మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి పేరు శ్రీకారం చేయాలని తెలిపారు.
నంద్యాలలో రోడ్ వైడనింగ్ జరిగిన తర్వాత గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఆ రోడ్డుకి భూమా నాగిరెడ్డి రోడ్డుగా నామకరణం చేసేదానికి గత ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా ఉన్నాయి. అదే కమిషనర్ గారికి ఇన్ఫార్మ్ చేసి దాన్ని గజెట్ ఇన్ఫర్మేషన్లోకి ఎంటర్ చేపించేస్తే ఇప్పుడు రేపటి నుంచి కూడా రోడ్ని భూమా నాగిరెడ్డి మార్గ కూడా పిలిచడానికి అవకాశం ఉంటుంది అనేది కమిషనర్ గారికి అన్ని సబ్మిట్ చేయడం జరిగింది. త్వరలోనే పబ్లిష్ చేస్తామని తెలియజేస్తాం.
బనగానపల్లె మండలంలోని యాగంటి క్షేత్రంలోని పెద్ద కోనేరులో పది మంది స్నేహితులు సరదాగా వేసుకున్న పందెం ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్న ఘటన చోటు చేసుకుంది. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం పాతకొత్త చెరువు గ్రామానికి చెందిన నాగరాజు కుమారుడు సురేంద్ర తన పది మంది స్నేహితులతో కలిసి యాగంటి విహారయాత్రకు వచ్చాడు. దర్శన అనంతరం యాగంటిలోని పెద్ద కోనేరులో తన స్నేహితులతో ఈత ఈదుకుంటూ సరదాగా వీటిలో మునిగే పందెం వేసుకున్నారు. ఎవరు ఎంతసేపు నీటిలో ఉంటారో వాళ్లు విజేతగా అనుకుని సరదాగా అందరూ నీటిలో మునిగారు. నీటిలో మునిగిన సురేంద్ర అనే యువకుడు ఎంతసేపు పైకి రాకపోవడంతో స్నేహితులందరూ నీటిలో దిగి చూసేసరికి నీటిలో అపస్మారక స్థితిలోకి వెళ్లిన సురేంద్రను ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. స్నేహితులందరూ సురేంద్రను బనగానపల్లి ఏరియా ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. కానీ సురేంద్ర అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు నిర్ధారించారు. విషయం తెలుసుకున్న స్నేహితులు సరదా పందెం తమ స్నేహితుడి ప్రాణం తీసింది అని లబోదిబోమంటూ గుండెలు బాదుకున్నారు. కోయలకుంట్లలో పద్నాలుగు సంవత్సరాలుగా సొంత నిధులతో పింఛన్లు పంపిణీ చేస్తున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రకృతి పీఠం స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేశారు. పల్లె నరసింహారెడ్డి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న అవ్వకు సన్మానించారు పల్లి నరసింహారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న అవ్వకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, నా సొంత నిధులతో వృద్ధులు, వికలాంగులకు, అనాథలకు, వితంతువులు, మానసిక రోగులకు ఒక్కొక్కరికి వంద ప్రకారం నూట యాభై మందికి సహాయం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని, పేదలకు ఇతరులకు సహాయం చేస్తే తనకు తాను సహాయం చేసుకున్నట్లేనని, అలాగే కోయిలకుంట్ల మండలంలోని గోవిందిన్నె మెట్ట వద్ద ప్రకృతి పీఠం ద్వారా నిత్యాన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అన్నారు.
మాతరం. ప్రకృతి నమః. ఓం నమో నారాయణాయ.
మేము మా తల్లిదండ్రుల ఆశీస్సులతో రెండు వేల పదకొండు నుంచి వృద్ధులకు, అనాథలకు, వితంతువులకు, మానసిక రోగులకు అందరికీ నూట యాభై మందికి దాదాపుగా మేము నూరు రూపాయల ప్రకారం ఇస్తున్నాము. మధ్యలో కొన్ని రోజులు ఒక మూడు నాలుగు సంవత్సరాలు కోరికి రెండు వందల రూపాయలు కూడా ఇచ్చాము. అది దాతలు ఇవ్వడం వల్ల ఇవ్వగలిగాము. ఇప్పుడు ఏ దాతలు ఇవ్వడం లేదు. మాకు వచ్చిన పెన్షన్లో నాకు వచ్చే గుత్తలు కానీ ఏదైనా కానీ దానితో నేను ప్రతి నెల ఈ సహాయం పేదలకు చేయడం జరుగుతుంది. ఇది నేను చేసేది కాదు, భగవంతుడు చేస్తున్నాడు. ఇది మా తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురుదేవులు జమాలయ స్వామి యొక్క కృప, మరి ఆ నరసింహస్వామి ఆ నారాయణుడు యొక్క అనుగ్రహంతో నేను చేయగలుగుతున్నాను. మరి ఇది నేను ఒకటే చెప్తున్నాను, వాడిన మాట విసిరిన రాయి తిరిగి రావు, కానీ నేను పంచిన దాన ధర్మాలు నాకు తిరిగి వస్తాయి అని నేను సత్యరూపంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చేసే ఒక గొప్ప పనిలో ప్రకృతి పీఠం నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గోవిందనపేట దగ్గర కోయిలకుంట్ల మండలం నందు చేయగలుగుతూ చేయడం అది నేను చేయలేను. అది కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో అక్కడ ఏర్పాటు చేసినాం. అక్కడ అన్ని రకాల పంచ మహాయజ్ఞములు అనే ఒకటి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. దేవయజ్ఞం అంటే దేవునికి ముందుగా యజ్ఞం చేయడము, తర్వాత బ్రహ్మయజ్ఞం అంటే బ్రహ్మకు మరి స్తోత్రాలు, లక్ష్మి మరి నారాయణ మంత్రాలు, మరి భగవద్గీత చదవడము చేయడము. మూడోది పితృ రుణం, పితృ యజ్ఞం అంటే తల్లిదండ్రులకు సేవ చేసుకోవడము. నాలుగోది మనుష్య యజ్ఞం, అన్న ప్రసాదములు, అన్న డబ్బు వితరణ చేయడం. ఐదోది భూత యజ్ఞం. భూత యజ్ఞం అంటే మన పక్షులు, జంతువులు, వాటికి అన్నిటికీ నీళ్లు, వాటికి అన్నిటికీ ఆహారము అక్కడ పెడుతున్నాము. ఈ ఐదుతో ప్రకృతి పీఠం నిత్యము అక్కడ ఇది చేస్తున్నాము. ఇది నేను చేయలేను, భగవంతుడు మాత్రం చేస్తున్నాడు. మరి ఇది ముందుగా నాకు మా అబ్బ నుంచి వారసత్వంగా, మా నాన్న నుంచి, మా చిన్నాన్న నుంచి నాకు రావడం జరిగింది. ఇదే విధంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, బుడ్డాయంగిరెడ్డి గారి మరి అక్కడ జన్మించడము, నేను అక్కడనే జన్మించడం, అక్కడనే చదవడం, అక్కడనే ఉద్యోగం చేయడంతో నాకు కూడా ఆ గాలి సోకింది. నేను ఏదో ఒకటి చేయాలిడా అనే ఉద్దేశంతో మరి చేయగలుగుతున్నానంటే అది ఒక భగవంతుని యొక్క కృప, కటాక్షం అని నేను తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
మహానంది నుండి గాజులపల్లి వెళ్లే రోడ్డు మరి అధ్వాన స్థితికి మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఆచార్య ఎంజీ రంగా వ్యవసాయ కళాశాల నుండి మహానందికి మూడు కిలోమీటర్ల ప్రయాణం అయితే ఈ మూడు మైళ్ల దాటడానికి గంట సమయం పడుతున్నట్లుగా ప్రయాణికులు తెలుపుతున్నారు. రాబోయే మహాశివరాత్రికైనా రోడ్డు బాగు చేస్తారని ప్రయాణికులు కోరుతున్నారు. నంద్యాలలో ఈ నెల ఏడవ తేదీన జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పెద్ద ఎత్తున పండగ వాతావరణంలో నిర్వహించే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు భారీ సమావేశానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ జి వెల్లడించారు.
ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మెగా పేరెంట్ టీచర్ సమావేశంలో ప్రజా ప్రతినిధులు, పూర్వపు విద్యార్థులు, పుర ప్రముఖులు, గ్రామ ప్రజలు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో తొమ్మిది వందల తొంభై ఐదు ప్రాథమిక పాఠశాలలు, నూట పది ప్రాథమికోన్నత పాఠశాలలు, రెండు వందల తొంభై నాలుగు ఉన్నత పాఠశాలలు మెరసి మొత్తం ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది పాఠశాలల్లో పెద్ద ఎత్తున మెగా ఉపాధ్యాయులు తల్లిదండ్రుల సమావేశాన్ని నిర్వహిస్తున్నట్లుగా కలెక్టర్ తెలిపారు. పాఠశాల విద్యార్థులు తయారు చేసిన ఆహ్వాన పత్రికలలో అందరినీ ఆహ్వానించడం జరిగిందన్నారు. పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది విద్యార్థులకు హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డులు ఇస్తున్నట్లుగా కలెక్టర్ వివరించారు. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివైడనేమి కరము పాలు. ఇది ఒకప్పుడు అందరూ చదువుకున్న పద్యం. ఆవు పాల ముందర గాడిద పాలు ఎందుకు పనికిరావని దీని అర్థం. అయితే పరి పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. గాడిద పాలకి ఎక్కువ డిమాండ్ వచ్చింది. పిల్లల దగ్గు, ఆయాసం తగ్గడానికి వీటిని వినియోగిస్తుండడంతో లీటర్ పాలు పదివేలు పలుకుతున్నాయి. పది మిల్లీమీటర్ల పిల్లలకు తాపితే దగ్గు, ఆయాసం, ఆకలి లేకపోవడం వంటి వ్యాధులు నయమవుతాయని గ్రామీణుల నమ్మకం. దీంతో పది ఎంఎల్ పాలు వంద నుంచి నూట ఇరవై పలుకుతున్నాయి. నంద్యాల పట్టణంలో ప్రాంతాలకు చెందిన గాడిద పాల వ్యాపారులు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్ల దగ్గరకు వెళ్లి వాటిని విక్రయిస్తున్నారు. వారు అమ్మే ధరను చూస్తే లీటర్ గాడిద పాలు పదివేలు పలుకుతున్నాయి. ఈ సందర్భంగా గాడిద పాల వ్యాపారి గంగా మాట్లాడుతూ గ్రామాలు తిరుగుతూ గాడిద పాలు అమ్ముతున్నానని చెప్పారు. ఈ విధంగా నంద్యాలకు వచ్చినట్లుగా తెలిపాడు. తనతో పాటు కర్ణాటక, తెలంగాణలకు చెందిన మరికొంతమంది మండలంలోని పళ్ళు పల్లెల్లో పాలు విక్రయిస్తున్నట్లుగా వెల్లడించాడు. ఈ పాలు చిన్నపిల్లలకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తాయని, ఒక గాడిద రోజుకు రెండు వందల ఎంఎల్ నుంచి రెండు వందల యాభై ఎంఎల్ పాలు ఇస్తుందని తెలిపాడు.
నా పేరు బాలమ్మ. ఈ సీసా వంద రూపాయలు. ఇది గిలాస్ చిన్నది. ఇది తాపిస్తే పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ఆయాసం రాదు, దగ్గు రాదు, వాయి రాదు, పిల్లలకి కడుపు నొప్పి రాదు, పక్క సలుపులు రావు, అరుగుదల ఉంటది. ఇది తాగితే చాలా మంచిది, ఆరోగ్యం బాగుంటది. ఎవరైనా తాగొచ్చు.
ఎన్నిసార్లు తాగాలి?
ఇది మూడు రోజులు తాగాల. పెద్దోళ్ళకైతే గిలాస్తోని రెండు మూడు తాగాల. చిన్న పిల్లలు, పుట్టిన పిల్లలకైతే నెల పిల్లలకి ఒకటి తాపిస్తారు. ఐదు నెలల పిల్లలకైతే రెండు తాపుతారు. మంచిది, ఆరోగ్యంకి మంచిది గాడిద పాలు. ఎవరైనా తాగొచ్చు. కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు. అందుకే తెలిసిన వాళ్ళు అయితే తాపిస్తారు, తెలియని వాళ్ళు అయితే ఊరికే అట్లా చూసి వెళ్ళిపోతారు అంతే.
కర్నూలు ట్రాఫిక్ నియంత్రణకై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు. నగరంలో రద్దీ ప్రాంతంలో ట్రాఫిక్ ను కంట్రోల్ చేసేందుకు డిజిటల్ డివైడర్లను ఏర్పాటు చేశారు. వీటిని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో జిల్లా ఎస్పీ ప్రారంభించారు. డిజిటల్ డివైడర్లను వాహనదారులు అనుసరించి ట్రాఫిక్ నియమాలను పాటించాలని ఎస్పీ కోరారు.
సమస్యల్లో ట్రాఫిక్ సమస్య ఒకటి. దీని నుంచి నివారణకి రకరకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటిలో భాగంగా ముందర బ్యారికేడ్లు పెట్టాము కొన్ని చోట్ల, ఆ తర్వాత కొన్ని చోట్ల అనౌన్స్మెంట్ సిస్టమ్స్ పెట్టాము. తర్వాత డ్రోన్ యూజ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైనా కంజెషన్ ఉన్న దగ్గర కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ ఇట్లాంటివి నివారించడానికి డ్రోన్ బీట్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది.
ఈ ప్రయత్నాల్ని ముందుకు తీసుకెళ్తూ కొంతమంది వ్యాపార సంస్థలు సపోర్ట్తో కొత్తగా ఇప్పుడు ఒక ఐదు డిజిటల్ సోలార్ బ్యారికేడ్స్ ఇప్పుడు రైట్ సైడ్ ఉన్నాయి, మీకు అందరికి కనిపిస్తున్నాయి. అవి డిజిటల్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి దాని మీద, don't drink and drive, follow traffic rules, ఇట్లాంటివి వచ్చేవి డిజిటల్ బ్యారికేడ్స్ ఒక ఐదు. అట్లనే నార్మల్ బ్యారికేడ్స్ ఒక ఫిఫ్టీ, నో పార్కింగ్ బోర్డ్స్ ఒక ఫిఫ్టీ, రెండు యాంప్లిఫైయర్లు, ఇవన్నీ ఆర్గనైజ్ చేసి రకరకాల వ్యాపార సంస్థలు, రామ్రాజ్ వాళ్ళు, విజయ డైరీ వాళ్ళు, చందన బ్రదర్స్ వాళ్ళు, డ్రెస్ సర్కిల్ వాళ్ళు, మహా సిమెంట్ వాళ్ళు, వీళ్ళందరూ స్పాన్సర్ చేయడం జరిగింది.
చందన బ్రదర్స్ మహాశ్రీ.
We thank all of them from police department. ఇవన్నీ పబ్లిక్కి ట్రాఫిక్ నియంత్రణలో చాలా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాము. Police will put them to good use. ట్రాఫిక్ని నియంత్రించడంలో స్టెప్స్ తీసుకుంటూనే ఉన్నాం, దానిలో ఇది ఒక భాగం. ఇంకా కూడా ఫర్దర్గా చాలా స్టెప్స్ తీసుకుంటాము. కంప్లీట్గా ఈ ట్రాఫిక్ ప్రాబ్లం రిజాల్వ్ అయ్యేదాకా we will be at the job.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఫెంగల్ తుఫాన్తో నెలకొరిగిన వరి, పైరు తడిసిన ధాన్యం, ఆందోళనతో రైతన్నలు. నంద్యాలలో ఈ నెల ఆరు నుంచి జనవరి ఎనిమిది వరకు రెవెన్యూ సదస్సులు తహసీల్దార్ ప్రియదర్శిని వెల్లడి. నంద్యాల వైండింగ్ చేసిన రోడ్డుకి దివంగత నేత నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి పేరు పెట్టాలి. మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి. యాగంటి క్షేత్రంలోని పెద్ద కోనేరులో పది మంది స్నేహితులు సరదాగా పందెం, ఒక నిండు ప్రాణం బలి. కోవెలకుంట్లలో పద్నాలుగు సంవత్సరాలుగా సొంత నిధులతో పింఛన్లు పంపిణీ చేస్తున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి. మహానంది నుండి గాజులపల్లి వెళ్లే రోడ్డు అధ్వాన అవస్థలు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు, ప్రజానీకం. పండగ వాతావరణంలో నిర్వహించే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు భారీ సమావేశానికి ఆహ్వానం. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా.
గాడిద పాలకు భలే గిరాకీ, లీటర్ పదివేలు. పిల్లలకు దగ్గు ఆయాసానికి వినియోగిస్తున్న జనం. కర్నూలు ట్రాఫిక్ నియంత్రణకై ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్న ఎస్పీ బిందు మాధవ్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.